హాయ్ ఫ్రెండ్స్, అందరికీ స్వాగతం. నా ఈ సీరియల్ పేరు ముడు కళ్ళ ముసలమ్మ దయ్యం. ఈ స్టోరీలో అందరూ ఆ ముసలమ్మ దయ్యం గురించి అందరూ ఊరు మొత్తం భయపడతారు. ఆ భయంతో అందరూ మాట్లాడుకుంటుంటారు. అది ఎలా ఉంటుందో ఎవరికి తెలియదు. అందరు చూసిన వాళ్ళు చెప్తే వీళ్ళు మాట్లాడుకుంటుంటారు. అయితే ఒకరోజు ఏం జరుగుతుందంటే, ఊళ్ళో ఒక రైతు పొలం దగ్గరికి వెళ్తూ ఉంటే ఆ ముసలమ్మను చూస్తాడు. ముడు కళ్ళ ముసలమ్మ దయ్యాన్ని చూసి భయంతో ఆగిపోతాడు. అలా ఆగిన తర్వాత ఏమవుతుందంటే, ఫస్ట్ నార్మల్గానే చదువుతున్న తర్వాత క్షుద్ర పూజలు చేస్తుంది.
పెద్ద మర్రి చెట్టుకి నేలపైకి వచ్చే శత్రులు గాలు కొడుతూ చేస్తూ వేలు వేగంగా కదులుతున్నా
భయంతో వణికిపోతాడు రైతు. అసలు మాటలు కూడా రావు. అక్కడ నిలబడి చూస్తూ ఉంటాడు. అన్ని శక్తులు మొత్తం ఆవిస్తుంది. ఆ ముసలమ్మ అంత శక్తి ఉంది. ఆ ముసలమ్మని చూసి దయ్యమని భయపడి కన్ఫర్మ్ చేసుకొని ఆగకుండా మళ్ళీ వెనక్కి చూడకుండా భయంతో పారిపోతాడు. సైకిల్ మీద ఉరుక్కుంటూ వెళ్తాడు. సైకిల్ మీద స్పీడ్గా వెళ్ళి ఊర్లోకి వెళ్ళి ఊరి జనానికి మొత్తం ఈ స్టోరీ చెప్తాడు. ఈ స్టోరీ చెప్పి ఇక్కడ దయ్యం ఉంది చెట్టు కింద, మర్రి చెట్టు కింద, ముడుకల ముసలమ్మ దయ్యం, దాన్ని చంపాలని చెప్పి అందరికి చెప్తాడు. కానీ తర్వాత రోజు మొత్తం అన్ని జంతువులన్నీ తిని అట్లా జంతువులను చంపేసి పడేస్తుంది.
దేవుడా,
దానికి అందరూ ఏడుస్తూ ఉంటారు, బాగా
మళ్ళీ ఏం జరిగిందో?
మీరందరూ జాగ్రత్తగా రండి.
భయపడతారు. తర్వాత ఆ రోజు తర్వాత మరుసటి రోజు కర్రలు అన్ని పట్టుకొని వెళ్తారు దాన్ని చంపడానికి.
సూర్యాస్తమయ కాంతి అవుతుంది. నేను చెప్పిన చెట్టు దగ్గరే ఉంది ఆ ముసలమ్మ. కొందరు కూడా బజ్జరతు ఏం దాయం యామ్ గారు నియమంతో దాటేట ధైర్యం కూడా పక్షుల ఎలా పెరుగుతున్న.
కానీ ఏమవుతుందంటే అందరినీ భయపడుతుంది, తన ఉగ్రరూపం చూపిస్తుంది శక్తులతో. చెట్టు మొత్తం చెట్టునే మాయం చేస్తుంది.
గాలి పంటలకు జాగ్రత్తగా పలుస్తూ విషయిస్తున్నారు.
మీరు నా దగ్గరకు వస్తారా, నన్ను ఎవరు ఆపలేరు అని చెప్పి
కాల్చటే ఎవరైనా ఆపేది ఆచెతో.
చెట్టునే మాయం చేస్తుంది. తర్వాత అందరూ ఏడుస్తూ ఉంటారు.
చెట్టుకు తెరపేకన.
ఆ తర్వాత రోజు ఒక పూజారిని పిలిస్తే పూజారిని ఈ దయ్యాన్ని కట్టడి చేయడానికి దయ్యాన్ని బంధిస్తాడు. దయ్యాన్ని బంధించి ఏం చేస్తారంటే ఒక ఊరికి రక్ష లెక్క కడతారు చెట్టుకి చుట్టూ. కానీ ఒక తాగుబోతుడు ఏం చేసి నేను ఎవరికి భయపడనని చెప్పి రక్షని తీసేస్తాడు. అలా తీయడంతో ఏమవుతుందంటే మళ్ళీ మరుసటి రోజు వచ్చి అన్ని జంతువులన్నీ చంపి మళ్ళీ తిని పడేస్తుంది.
ఇది ఏమిటి?
ఊరు వాళ్ళు ఇంకా చాలా భయానికి లోనవుతారు. అందరూ చాలా భయపడుతూ ఉంటారు. మళ్ళీ వచ్చిందని చెప్పి ఊర్లోకి వచ్చి నన్ను ఎవరు ఆపలేరు, ఏమి చేయలేరు నన్ను అని చెప్పి ఆ దయ్యం మొత్తం గాలి దుమ్ము మొత్తం లేపి అందరినీ భయానికి గురి చేసి ఊరిపోతుంది. తర్వాత పూజారి వచ్చి అందరూ పూజారి దగ్గరికి వచ్చి మళ్ళీ వేడుకుంటారు, మీరే ఎలాగైనా కాపాడాలి ఊరు అని చెప్పి అందరూ మొక్కుకుంటారు పూజారికి.
ధన్యవాదాలు, ధన్యవాదాలు. దేవుడు మనతో ఉన్నాడు, రక్షించాడని చూడండి.
తర్వాత అతను ఈ పార్ట్ నెక్స్ట్ పార్ట్ 2లో వస్తుంది స్టోరీ.
దేవుడా, దయ్యాన్ని ఆపగలవా?
అప్పుడు దయ్యం ఉంటుంది అక్కడ అని వాళ్ళకు ఒక వార్నింగ్ ఇస్తుంది. చూడండి ఎలా ఇస్తుందో, ఇది నా ఊరు, మీరు నన్ను ఏం చేయాలని చెప్పి భయపడుతుంది. పార్ట్ 2లో చూడడానికి సబ్స్క్రైబ్ చేయండి, కింద కామెంట్ చేయండి. ఓకే నా ఫ్రెండ్స్, బాయ్. సబ్స్క్రైబ్ చేసుకోండి.